ఆత్మ కోసం పరిగెడుతున్నావా భగవద్గీత చదువు జీవిత పరమార్థాన్ని తెలియలేకున్నావా భగవద్గీత చదువు ఎదగాలనుకుంటున్నావా భగవద్గీత చదువు ఎదిగినా భగవద్గీత చదువు గతాన్ని తలుచుకొని దుఃఖిస్తున్నావా భగవద్గీత చదువు భవిష్యత్తు గురించి భయపడుతున్నావా భగవద్గీత చదువు వర్తమానంలో నిలువ లేకున్నావా భగవద్గీత చదువు నాకేమి తక్కువని వెర్ర భగవద్గీత చదువు నాకు ఎవరు లేరని బాధపడుతున్నావా భగవద్గీత చదువు సంపద లేకున్నావా భగవద్గీత చదువు సారం లేని చదువులతో సతమతం అవుతున్నావా భగవద్గీత చదువు ఆత్మతృప్తి పొంది మార్గాన్ని అన్వేషిస్తున్నావా భగవద్గీత చదువు దేహ సౌఖ్యం కొరకే జీవిస్తున్నావా భగవద్గీత చదువు చావు పుటలను మర్చిపోతున్నావా భగవద్గీత చదువు యవన గర్వముతో ఎగిరిపడుతున్నావా భగవద్గీత చదువు వృద్ధాత్మ వలన వెత చెందుతున్నావా భగవద్గీత చదువు దినదినము రోగముతో బ్రతకలేకున్నావా భగవద్గీత చదువు మిడిమిడి జ్ఞానంతో పెద్దల మాటలను పెడ చవిని పెడుతున్నావా భగవద్గీత చదువు సనాతన ధర్మానికి వారసుడవై నీ మూలాలను మరచి అజ్ఞానముతో మన దేవీ దేవతలను పరిహసిస్తున్నావా భగవద్గీత చదువు భక్తుడని అనుకుంటున్నావా భగవద్గీత చదువు భగవంతుడు లేడనే నాస్తిక వారివా భగవద్గీత చదువు చనిపించేదే సత్యమనే భౌతిక వారివా భగవద్గీత చదువు లేక చరాచర ప్రాణికోట్ల హృదయమునందు ప్రకాశిస్తున్న సత్య దర్శనం చేయాలనుకుంటున్నావా తప్పక భగవద్గీత చదువు 三自三感觉，感觉，